TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి చక్కగా ఈ వారం అద్భుతంగా ఉంది. మరి ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మరి గురు సంచారం తర్వాత అద్భుతంగా మారుతుంది. మరి వ్యాపారాల్లో ఈ యొక్క ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి వ్యాపారాలు, ఇనప సంబంధించినటువంటి వ్యాపారాలు, కెమికల్ సంబంధించినటువంటి వ్యాపారాలు ఇవన్నీ కూడా అద్భుతంగా ముందుకు వెళ్తాయి. ఇక ఈ రియల్టర్స్, ఈ బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఈ మిధున రాశి వాళ్ళు కొంచెం అధికమైనటువంటి లాభాలు తీయడానికి అవకాశం ఉంటాయి. మరి గురుడు వ్యయస్థితిగతుడు అవ్వడం వలన వీళ్ళు అధికమైనటువంటి ఖర్చులు బాగా కనబడతాయి. బంధుమిత్రులతో వినోదాలు, విలాసాల్లో తలమునకలు అవుతారు. మరి ఈ యొక్క మిధున రాశి వారంతా కూడా ఇప్పుడు సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గుర్తింపులు కలుగుతాయి. రాయల్టీ అనేటటువంటిది మీకు రావడం జరుగుతుంది. అయితే రాజకీయ రంగంలో ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీ అధినేతలు ఈ మిధున రాశి వాళ్ళు అవడము, ఎక్కువ మంది ధనుసు రాశి వాళ్ళు అవడము, ఈ యొక్క రెండు రాశులకి జరిగేటటువంటి ఈ పోరాటంలో మరి ఎవరు గెలుస్తారో మరి అనేటటువంటి ఉత్కంఠ ఉంటుంది. మిధున రాశి వారు ఆధిపత్యం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క కేతుగ్రహ అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన మీకు టెన్షన్ అనేటటువంటిది ప్రతి చిన్నదానికి ఎక్కువైపోతుంది. మేము చేసింది కరెక్టా రాంగా కొంచెం చెప్పండి, మేము తప్పుగా ప్రవర్తించామా అని చెప్పి ఇతరులందరినీ కూడా మీరు సలహాలు అడగడం అనేటటువంటివి చేస్తారు. అయితే మీ యొక్క ప్రవర్తన వల్ల మీ సోదరులు, మీ ఇంట్లో వాళ్ళు మీతో మాట్లాడకుండా కొంచెం దూరంగా మీ మరదళ్ళంతా కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి తల్లిదండ్రులు కూడా మీకు సపోర్ట్ ఇచ్చినట్లు ఇచ్చి మరి మీకు తెలియకుండానే మీ తమ్ముడికి సపోర్ట్ ఇవ్వడం అనేటటువంటిది మరి తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో మీరు ఉంటారు. అయితే ఇదంతటికీ కూడా కారణం, వాళ్ళు అలా దూరం అవడానికి కారణం మీకు గత ఎన్నో రోజులుగా ఈ యొక్క మిధున రాశి వాళ్ళు ట్రాన్స్పరెంట్గా ఉన్నటువంటి వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు. కానీ ఎవరైతే గుట్టు మెయింటైన్ చేస్తూ ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళకి మాత్రం చాలా ప్రమాదకరం అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి బీ ఓపెన్. ఇక మహిళలు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళంతా కూడా మనశ్శాంతి లేదు అని బాధపడుతున్నటువంటి వాళ్ళకి మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది. మరి ఈ యొక్క బుధగ్రహ ప్రభావం వలన మీకు అనేకమైనటువంటి మార్పులు అనేటటువంటివి జరుగుతాయి. కిరాణా షాప్ వ్యాపారాలు, తర్వాత ఈ యొక్క డిపార్ట్మెంటల్ స్టోర్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. మరి రాహు మన యొక్క శుక్రుడు వృషభ రాశి సంచారం వల్ల ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు.
మరి స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఈ విధంగా అద్భుతంగా ఉంటుంది మీకు. మరి రెమెడీస్ ఏంటంటే ఈ యొక్క శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే ఈ యొక్క శనికి చక్కగా శనివారం నాడు చక్కగా ఆంజనేయ స్వామి వారికి కానీ లేకపోతే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ అభిషేకం లేదా ఇంట్లలో మీరు పూజ చేసుకోవడం ద్వారా ఈ వారం చాలా బాగుంటుందన్నమాట.